You're pretty.
ఒకానొక అందమైన పల్లెటూరిలో న్యాయం చెప్పడంలో ప్రసిద్ధి చెందిన న్యాయాధికారి రాఘవేంద్రగారు ఉండేవారు. ఆయన తీర్పులు ఎప్పుడూ నిజాయితీగా, తెలివైనవిగా ఉండేవి. ఒకరోజు ఇద్దరు వ్యక్తులు, భాస్కర్ మరియు ఆనంద్, ఒక రవ్వల ఉంగరం కోసం తీవ్రంగా వాదించుకుంటూ ఆయన వద్దకు వచ్చారు. ఈ ఉంగరం నాది అన్నాడు భాస్కర్ కోపంగా. కాదు, నాది అన్నాడు ఆనంద్ వినయంగా. ఇద్దరూ తమ వాదనలను న్యాయాధికారికి వివరించారు. న్యాయాధికారి రాఘవేంద్రగారు ఇద్దరి వాదనలను శ్రద్ధగా విన్నారు. ఆ తరువాత ఆయన ఉంగరాన్ని తన చేతిలోకి తీసుకున్నారు. ఉంగరాన్ని చూస్తూనే ఆయన ముఖంలో ఆశ్చర్యం, ఆ తర్వాత కోపం కనిపించాయి. ఇది రాజుగారి ఇంటి నుంచి దొంగలు కాజేసిన నగలలో ఒకటి అన్నారాయన. నిజం చెప్పండి, ఈ ఉంగరం మీకెక్కడిది అన్నాడాయన గంభీరంగా. ఆయన మాట విని ఇద్దరు వ్యక్తులూ ఒక్కసారిగా చకితులయ్యారు. వారిలో భాస్కర్ ఆ ఉంగరం తనది కాదని, అది ఆనందేనని, దొంగతనంతో తనకెలాంటి సంబంధమూ లేదని తప్పుకోజూశాడు. రెండవ వ్యక్తి ఆనంద్ మాత్రం ఆ ఉంగరం తనదేనని, ఎక్కడా దొంగతనం చేసినది కాదని, అది తన తాతగారిచ్చినదని వినయంగా చెప్పుకున్నాడు. న్యాయాధికారి రాఘవేంద్రగారు భాస్కర్ మాటల్లోని అబద్ధాన్ని, ఆనంద్ నిజాయితీని గ్రహించారు. వెంటనే మొదటివాడైన భాస్కర్ను మోసగాడుగా నిర్ణయించారు. భాస్కర్కు తగిన శిక్ష విధించి ఉంగరాన్ని ఆనంద్కు ఇచ్చి పంపేశారు. న్యాయం ఎప్పుడూ గెలుస్తుందని మరోసారి రుజువైంది.